సోషల్ మీడియా సంగతి పక్కన పెడితే ఈవెన్ డైలీ న్యూస్ పేపర్లో కూడా ఇష్టారాజ్యంగా రాయడం అనేది బాగా ఎక్కువైపోయిందండి ఈ మధ్య, ఎస్పెషల్లీ రాజకీయ నాయకుల మీద, పార్టీల మీద. ఇక సాక్షి పత్రిక సంగతి చెప్పనక్కర్లా, వాళ్ళని అసలు అడ్డుకునేవారే లేరు. ఆ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియదు. అదేమో అధికార పార్టీ వారి కరపత్రిక, ఆ విషయం అందరికీ తెలుసు. అటువంటి కరపత్రిక యొక్క ఏకైక లక్ష్యం ఏంటంటే ఎవ్రీ డే జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ అపోనెంట్స్ని టార్గెట్ చేయటం, వాళ్ళ మీద బురద జల్లడం. అందులో భాగంగా మొన్న ఈ సంధ్యా ఆక్వాకి సంబంధించి జరిగినటువంటి డెవలప్మెంట్స్లో పురంధేశ్వరి గారు, వాళ్ళ అబ్బాయి పార్ట్నర్సు, వాళ్ళ కుటుంబం పార్ట్నర్సు, వాళ్ళకి చుట్టాలు కాబట్టి చంద్రబాబు నాయుడు అందులో ఉన్నాడు, లోకేష్ అందులో ఉన్నాడు, చంద్రబాబు నాయుడు కుటుంబం కూడా అందులో ఉన్నది. సంధ్యా ఆక్వాలో వాళ్ళంతా పార్ట్నర్సు, వాళ్ళే ఈ మొత్తం డ్రగ్స్ అన్నింటినీ కూడా బ్రెజిల్ బ్రెజిల్ నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. ఇరవై ఐదు వేల కిలోల కొకైన్ కలిపినటువంటి డ్రైడ్ ఈస్ట్ అని రాశారండి. ఎస్పెషల్లీ పురంధేశ్వరి గారి మీద పదే పదే, ఆవిడ కూడా ప్రకాశం జిల్లాకు చెందినట్టు చెందిన కుటుంబం కాబట్టి వారి భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, వారికి కూడా యాక్చువల్గా ప్రకాశం జిల్లాలో ఈ రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్ ఉన్నది కాబట్టి సంధ్యా ఆక్వా వాళ్ళు కూడా ప్రకాశం జిల్లాకి చెందిన వాళ్ళు కాబట్టి ఇష్టారాజ్యంగా కలిపేసి మాట్లాడారు. మాట్లాడటమే కాదు, పురంధేశ్వరి గారికి నేరుగా సంబంధాలు ఉన్నాయి, వాళ్ళ అబ్బాయి ఇందులో పార్ట్నర్ అని కూడా రాసేశారు సాక్షి వాళ్ళు. ఒక్కసారి కాదండి, సాక్షి పత్రికలో రాశారు, సాక్షి టీవీలో కూడా పదే పదే వేశారు. దాని మీద ఇప్పుడు పురంధేశ్వరి గారు ఇరవై కోట్ల రూపాయలకి పరువు నష్టం నోటీస్ ఇచ్చారండి సాక్షి పత్రికకి. న్యాయవాది ద్వారా పరువు నష్టం దావా నోటీసును పంపించిందట ఆవిడ. ఈ విశాఖ పోర్టులో దొరికినటువంటి ఇరవై ఐదు వేల కిలోల మాదక ద్రవ్యం వ్యవహారానికి సంబంధించిన ఈ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్లో తాము భాగస్వాములన్న వార్తను సాక్షి పత్రికలో ప్రచురించడం మీద ఆవిడ ఆగ్రహం వ్యక్తం చేసి, ఇట్లా ఆధారరహితంగా వార్తని ప్రచురించినందుకు ఇరవై కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పి పరువు నష్టం దావా వేయబోతున్నాను అని చెప్పి ఆ నోటీసులు ఇచ్చారు. రెండు వారాల్లోగా మీరు వివరణ ఇవ్వండి దీని మీద, ఎందుకు ఇట్లా రాశారు, మీ దగ్గర ఉన్న ఆధారాలేంటి, లేకపోతే తదుపరి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. మామూలుగా పురంధేశ్వరి గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అంత అంత షార్ప్గా రియాక్ట్ కారు దేనికి. మరి ఈ విషయంలో మాత్రం ఇరవై కోట్ల రూపాయలకి భారీ ఎత్తునే దావా వేశారండి. మంచి పని చేశారు. ఎందుకంటే ఎవరి మీదైనా సరే, అది బీజేపీ నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, మరీ అడ్డగోలు ఆరోపణలు చేయడం ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయిందండి. తద్వారా ఏంటి, జనాన్ని కన్ఫ్యూజ్ చేయడం అనమాట. ఏది వాస్తవం ఏది కాదు అనే విషయం తెలియనీయకుండా చేయడానికి ఎస్పెషల్లీ వైసీపీలో అయితే ఎదురుదాడి ఎక్కువ చాలా. వాళ్ళు ఈ విషయంలో మాస్టర్లు. వాళ్ళకి సొంత పత్రిక ఉండటం అనేది, సొంత మీడియా వ్యవస్థలు ఉండటం అనేది బాగా చేతికి అంది వచ్చిందండి. దాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు వాళ్ళు ఈ మధ్యకాలంలో. దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఎప్పటి నుంచో ఉంది. ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా గ్రహించాల. అందువల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నష్టపోయారు. ఈ మధ్యకాలంలో గ్రహించి లోకేష్ ఒక్కరు మాత్రం చాలా నోటీసులు పంపించారు, ఇప్పటికీ చాలా కేసులు కూడా వేశారు కోర్టులో ఆల్రెడీ. ఇప్పుడు పురంధేశ్వరి గారు ఇరవై కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా వేయడం సాక్షి మీద ఆహ్వానించదగిన పరిణామం.